అందరికీ నమస్కారం. మేషరాశివారికి, వృషభరాశివారికి, మిధునరాశివారికి శని తిరోగమన ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. 2024లో శని జూన్ 30 నుండి నవంబర్ 15 వరకు కుంభరాశిలో తిరోగమనంలోకి వెళుతుంది. జ్యోతిష్యంలో ఒక నిర్దిష్ట సమయం తర్వాత ప్రతి గ్రహం కొంతకాలం పాటు తిరోగమనంలో ఉంటుంది. గ్రహాలన్నింటిలోకి చాలా నెమ్మదిగా కదిలే గ్రహం శని. మందగమనంలో ఉంటాడు కనుక శని భగవానుడికి మందుడు అని కూడా అంటారు. శని శుభస్థితిలో ఉంటే ఆనందం, శాంతి వంటి మంచి ఫలితాలు ఉంటాయి. శని కర్మప్రదాత. ఆయన ఎప్పుడూ న్యాయం వైపు ఉంటాడని జ్యోతిష్యం చెబుతోంది. అటువంటి శని ఈ ఏడాది జూన్ 30న కుంభరాశిలోనే తిరోగమనం మొదలవుతుంది. ఇలా శని తిరోగమించడం వల్ల గోచారరీత్యా కొన్ని రాసులకు సమయం అనుకూలంగా ఉండదు, మరికొన్ని రాసులవారికి అనుకూలంగా ఉంటుంది. జూన్ 30వ తేదీ నుంచి నవంబర్ 15వ తేదీ వరకు రోజులపాటు శని తిరోగమనంలో ఉంటాడు. ప్రస్తుతం శనీశ్వరుడు వక్రగతి పట్టడం వల్ల వివిధ రాసుల మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది. వ్యక్తిగత, వృత్తిపరమైన లేదా విద్యాపరమైన పురోగతికి దారితీసే కొన్ని దిద్దుబాట్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కుంభం మానవతా కార్యకలాపాలను సూచిస్తుంది. శని ముందుకు సాగనప్పుడు మీ జీవితంలో వచ్చిన ఏవైనా పరిమితులపై దృష్టి పెట్టడానికి తిరోగమనం అనువైన సమయం. శని ఈ దశలో చెడు కర్మలు ఉన్నవారిని కూడా పెద్దగా ఇబ్బంది పెట్టడు. మేషరాశి పనిలో మీ సంకల్ప శక్తి మరియు ఏకాగ్రత మెరుగుపడవచ్చు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. స్నేహితులు మిమ్మల్ని అనవసరంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీ సంబంధంలో అపార్థాలు మరియు వాదనలు ఉండవచ్చు. మీరు డబ్బు మరింత సంపాదించడానికి మరింత కష్టపడవలసి ఉంటుంది. తిరోగమన శని మీ స్నేహితుల సర్కిల్లు మరియు సోషల్ నెట్వర్క్లను ప్రభావితం చేసే అవకాశం ఉన్నందున మీ రహస్యాలను మీ స్నేహితులు లేదా ఇతరులతో పంచుకోవద్దు. మీ భావోద్వేగాలను అరకట్టండి. పరిస్థితులను ఎదుర్కోవడానికి మీ తెలివిని ఉపయోగించండి. ఈ సమయంలో సృజనాత్మకత పెరుగుతుంది. కానీ ఇతరుల నుండి మీ అంచనాలు విభేదాలకు దారితీస్తాయి. ఈ సమస్యతో మీ జీవిత భాగస్వామి మీకు మద్దతుగా ఉంటారు మరియు సహాయం చేస్తారు. కొత్త కెరీర్ అవకాశాలు రావచ్చు. ఇది వృద్ధికి దారితీస్తుంది. మీ సృజనాత్మక మరియు వినూత్న ఆలోచనలు మీ వ్యాపారానికి సహాయపడే కొత్త ప్రాజెక్ట్తో మీకు సహాయం చేస్తాయి. వృషభరాశి సంకల్పంతో మీ వృత్తిపరమైన లక్ష్యాలను ఎలా సాధించాలనే దానిపై మీకు స్పష్టత ఉంటుంది. మీ సీనియర్ అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోండి. ఆర్థిక వృద్ధికి సృజనాత్మక ఆలోచనలతో ముందుకు రావడానికి ప్రయత్నించండి. మీరు ఇప్పుడు మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కెరీర్లో ప్రోత్సాహకాలు లేదా ప్రమోషన్లను డిమాండ్ చేయకపోవడమే మంచిది. మీ మానసిక స్పష్టత సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. మీరు మీ అభిప్రాయాలను ఇతరులను ఆకట్టుకునే విధంగా ప్రదర్శించడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ జీవితం మితంగా ఉంటుంది.
మీ తండ్రితో కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. మీరు మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులతో ఒక చిన్న పర్యటనకు వెళ్లవచ్చు. ఉద్యోగంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ లక్ష్యాలను సాధించడానికి మరింత కష్టపడి పనిచేయమని మిమ్మల్ని అడగవచ్చు. కొన్ని అద్భుతమైన పెట్టుబడి ఆలోచనలు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. త్వరగా డబ్బు సంపాదించడానికి షార్ట్కట్లను నివారించండి. ఫిట్గా ఉండటానికి సరైన డైట్ని ఫాలో అవ్వండి. వ్యాయామాలు చేయండి. మీ భవిష్యత్తు గురించిన ఆందోళన కారణంగా నిద్ర సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మిధునరాశి. అహంభావం ప్రదర్శన మీ సంబంధంలో సమస్యలను ప్రేరేపిస్తుంది. మీ ప్రవర్తనలో మర్యాదగా ఉండండి. సరళంగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు పనిలో మీకు మరింత అధికారాన్ని ఇచ్చే స్థానాన్ని పొందవచ్చు. ఇది మీకు ఆనందాన్ని తెస్తుంది. మీరు మీ కుటుంబంతో కలిసి ఆహ్లాదకరమైన యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. పనిలో కొత్త మరియు ఉన్నత స్థానం మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వానికి అనుగుణంగా ఉంటుంది. మీరు మంచి నాయకత్వ లక్షణాలను ప్రదర్శిస్తారు. లక్ష్యాలను సాధించడానికి మీ బృంద సభ్యులకు మద్దతు ఇస్తారు. మీ పనితీరును అర్థం చేసుకోవడంలో మీ కింది అధికారులు విఫలం కావచ్చు. ఇది కొన్ని సమస్యలను కలిగిస్తుంది. నైపుణ్యం మీ సీనియర్లను ఆకట్టుకోవడానికి, పేరు మరియు కీర్తిని పొందడంలో మీకు సహాయపడుతుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి పనిలో గుర్తింపు పొందేందుకు కొత్త వ్యూహాలను రూపొందించడంలో నిమగ్నమై ఉంటారు. ఒత్తిడిని నివారించండి, ఎందుకంటే ఇది మీ మొత్తం ఆరోగ్యాన్ని పాడుచేస్తుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.